అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. Nellore నుండి వచ్చి మొత్తం రాష్ట్రాన్నే కదిలించి వేస్తున్న ఆ lady don ఎవరు? అసలు ఈ lady don వెనకున్నది ఎవరు? ఆ lady don ఎస్పీ, రాష్ట్ర హోంశాఖ మంత్రి, అలాగే జిల్లా జైలు అధికారులు కూడా వద్దు అని చెప్పినా కానీ పెరోల్ తెచ్చినటువంటి పవర్ ఉన్నటువంటి ఈ lady don వెనకున్నది ఎవరు? అసలు ఆమెకు ఉన్నటువంటి పవర్స్ ఏంటి? 2015 కంటే ముందు ఒక చిన్న బొటిక్ నడుపుకునేటువంటి ఆమె స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యేగా పోటీ చేసేంత స్థాయికి వెళ్ళడానికి గల కారణాలు ఏంటి? ఇలాంటి ఎన్నో విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. nidigunta aruna, ఈవిడ నెల్లూరుకు చెందినటువంటి ఆవిడ. ఈవిడ నెల్లూరులో 2014 కంటే ముందు ఒక చిన్న బొటిక్ నడుపుకునేది. మరి ఈ బొటిక్ నడుపుకునే ఆవిడ శ్రీకాంత్ అనే వ్యక్తికి ఎలా పరిచయం అయింది అంటే, ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి ఎవరయ్యా అంటే 2010లోనే ఈ మహానుభావుడి మీద ఆల్రెడీ మర్డర్ కేసు ఉంది. మర్డర్ కేసులో భాగంగానే అతను 2010లో జైలుకు వెళ్ళి 2014లో తప్పించుకున్నాడు జైలు నుంచి. ఆ తర్వాత 2018 వరకు కూడా బయట ఏదో చలామణి అవుతూ తిరుగుతూ సాగించాడు. తర్వాత మళ్ళా 2018లో పోలీసులు పట్టుకుని మరలా జైల్లో వేశారు. ఇప్పుడు 2024 డిసెంబర్లో పెరోల్ వచ్చింది ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి. మరి శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి ఎవరు, మర్డర్ కేసులు ఏంటి అంటే, ఇతను చిన్న చిన్న దందాల నుంచి భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, బెదిరింపులు, హత్యలు కూడా వెనకాడినటువంటి వ్యక్తి. ఎంతోమంది రౌడీ మూకను వెనకేసుకు తిరిగి ఒక లీడర్గా ఎదిగినటువంటి వ్యక్తి. ఓ రకంగా మనం చెప్పుకోవాలంటే ఒకానొక టైంలో హైదరాబాద్లో నయీం గ్యాంగ్ అని ఉండేది, మీ అందరికీ గుర్తుండే ఉంటుంది. అటువంటి నయీం గ్యాంగ్ అంత పెద్ద చరిత్ర కాకపోయినా ఓ రకంగా చోటా నయీం అని చెప్పుకోవచ్చు. అదే చోటా డాన్ అంటారు కదా, చిన్న చిన్న డాన్లు, అలాంటి ఆల్మోస్ట్ నయీం చరిత్ర మనోడి శ్రీకాంత్ చరిత్ర దగ్గరగా ఉంటుంది, చాలా సిమిలర్గా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ nidigunta aruna అనేటువంటి ఈవిడ 2015 తర్వాత శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి జైలుకు వెళ్ళిన తర్వాత ఓ బొటిక్ నడుపుకుంటూ ఉండేది. 2014 అతను బయటకు వచ్చాడు. బయటకు వచ్చిన తర్వాత ఆ సెటిల్మెంట్లు, భూదందాలు, కబ్జాలు, బెదిరింపులు, ఈ మొత్తం సెటిల్మెంట్లు అన్నీ ఈ అరుణ గారికి నేర్పించడంతో మొత్తం ఈ చుట్టుపక్కల తను మెయింటైన్ చేసే ఈ కుర్రాళ్ళందరూ, ఏది రౌడీ మోకనంతని కూడా ఈవిడే తరువాతి డాన్ అంటే లేడీ డాన్గా చలామణి చేస్తూ ఉండేది. 2018లో ఈ శ్రీకాంత్ జైలుకు వెళ్ళిన తర్వాత ఈ కుర్రాళ్ళందరినీ, ఈ రౌడీ మూకనే ఈవిడే పెంచి పోషిస్తూ జైల్లో ఉన్నటువంటి శ్రీకాంత్తో ముల్కతాలు జరిపి అప్పుడప్పుడు వెళ్ళి కలిసి, ఇదిగో ఈ సెటిల్మెంట్ ఎలా ఉంది, ఈ సెటిల్మెంట్ ఎలా ఉంది, మరి ఏ విధంగా చేద్దాం, ఏ విధంగా దీన్ని సెటిల్ చేద్దాం అని అతనితో మంత్రాలు జరిపిన తర్వాత బయటకు వచ్చి మరలా ఈవిడ ఓన్గా ప్లాన్ వేసుకుని ఈ ప్లాన్ని అమలు చేసి ఆ సెటిల్మెంట్లు, భూ కబ్జాలు తన దగ్గర ఉన్నటువంటి రౌడీ మొగతో చేయిస్తూ ఉండేది. మరి ఇలాంటి ఆవిడ 2024లో ఎమ్మెల్యేగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడానికి గల కారణాలు ఏంటయ్యా అంటే, సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈవిడ 2023 వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి, సార్ నేను మీ పార్టీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, ఖచ్చితంగా గెలుస్తాను, నాకు అవకాశం ఇవ్వండి అని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని 2023లో కలిసినా కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అప్పటికే ఓ రకమైన భ్రమలో ఉన్నారు. Why not 175 అనేటువంటి భ్రమలో ఉన్నారు, ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు. సో ఆ భ్రమలో భాగంగానే లేదమ్మా ఇప్పుడు కాదు, కావాలంటే తర్వాత చూద్దాం అని చెప్పడంతో ఈవిడ ఏమాత్రం తగ్గకుండా స్వతంత్ర అభ్యర్థిగా డైమండ్ గుర్తుతో పోటీ చేసి 546 ఓట్లు చేజిక్కించుకుంది. మరి ఎక్కడో ఓ చిన్న బొటిక్ నడుపుకున్నటువంటి ఈవిడ ఎమ్మెల్యేగా పోటీ చేసేంత స్థాయికి సుమారు 10 సంవత్సరాల కాలంలోనే వెళ్ళడానికి వెనుకున్నటువంటి శక్తులు ఏంటి అంటే, ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఇతను వెనుకున్నటువంటి ఈ రౌడీ మోకని మెయింటైన్ చేసే అధికారం ఈ అరుణ అనేటువంటి ఆవిడికి ఆ శ్రీకాంత్ అనేటువంటి పగ్గాలు ఇచ్చాడు అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. అయితే అసలు ఈ శ్రీకాంత్కి అరుణకి మధ్యలో ఉన్నటువంటి సత్సంబంధాలు ఏంటి అంటే, అరుణ భర్త 2010లోనే చనిపోయారు. మరి 2010లోనే చనిపోయినటువంటి అరుణ భర్త తర్వాత అరుణ కాలక్రమేణా ఏదో పని మీద ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తిని కలిసింది. అనుకోకుండా ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి యొక్క వాయిస్, ఆ అరుణ చనిపోయినటువంటి భర్త యొక్క వాయిస్ ఒకేలా ఉండడం వల్ల ఈ అరుణ శ్రీకాంత్తో ప్రేమలో పడిందంట. తను చెప్పినటువంటి మాటలే ఇవన్నీ. మీరు ఆల్రెడీ ఇప్పటికే సోషల్ మీడియాలో చూసుంటారు. ఒకవేళ ఫుటేజ్ దొరికితే కనుక నేను ప్లే చేసే ప్రయత్నం అయితే చేస్తాను, మీరు కూడా ఒకసారి చూడండి. ప్రేమలో పడిపోయినటువంటి ఈవిడ అప్పటికే శ్రీకాంత్ ఒక జీవిత ఖైదు, అంటే మర్డర్ కేసులో ఆల్రెడీ చెప్పాను కదా 2010లోనే జైలుకు వెళ్ళాడని, జీవిత ఖైదును కూడా పెరోల్ మీద బయటకు తీసుకొచ్చేంత పెద్ద స్థాయికి వెళ్ళింది, అంత పవర్ను చేజిక్కించుకుంది ఈ కేవలం ఈ 10 సంవత్సరాల కాలంలోనే. ఈ 10 సంవత్సరాల కాలంలోనే ఏం జరిగింది, ఆవిడ జీవితం రూపు మారడానికి గల కారణాలు ఏంటి అంటే ఈ వెనకున్న వ్యక్తులు ఎవరు అనేది కూడా ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా మారినటువంటి విషయం. ఇప్పుడు ఏది ఏమైనా కానీ ఈ అరుణ అనేటువంటి వ్యక్తి ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తికి Parole ఇప్పించడానికి ఆ రాష్ట్ర హోంశాఖ మంత్రికి ఇష్టం లేదు, ఆ జిల్లా ఎస్పీకి ఇష్టం లేదు, ఆ జైలు శాఖ అధికారికి ఇష్టం లేకపోయినా కానీ పెరోల్ వచ్చింది. అసలు ఈ బొటిక్ నడుపుకునేటువంటి అరుణకి ఈ వెనకుండి పవర్స్ ఇస్తున్నది ఎవరు? తనని అంత పవర్ఫుల్గా స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే క్యాండిడేట్గా పోటీ చేయడానికి వెనకుండి ఉత్తేజపరుస్తున్నది ఎవరు, ఎంకరేజ్ చేస్తున్నది ఎవరు అనేటువంటి విషయాలు ఇప్పుడు రాష్ట్రంలో సంచలనంగా మారి, అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి కొన్ని కొన్నిసార్లు అంటే నాకు ఆరోగ్యం బాగాలేదనో, ఆరోగ్య సమస్యలు ఉన్నాయనో ఏదో ఒక విధంగా తిరుపతిలో ఉన్నటువంటి రియా హాస్పిటల్కి ఏదో ఒక విషయం మీద నాకు ఆరోగ్యం బాగాలేదనో, లేకపోతే ఆరోగ్యం క్షీణించిందనో, హెల్త్ సపోర్ట్ చేయట్లేదనో, జ్వరమనో, జలుబనో, దగ్గనో ఏదో ఒక విధంగా వారానికి ఒకసారి ఈ తిరుపతిలో ఉన్నటువంటి హాస్పిటల్కి వచ్చేవాడు. ఎప్పుడైతే బందోబస్తుతో సహా, పోలీస్ బందోబస్తుతో సహా వస్తూ ఉండేవాడు కదా, ఎందుకంటే అతను జైలు ఖైదీ కదా. మరి వస్తున్నటువంటి సమయంలో గూడూరు రాగానే ఆ పోలీసులను మేనేజ్ చేసి అతని ప్రైవేట్ కారులో ఈ అరుణతో ఏకాంతంగా గడపడానికి గల అంత ధైర్యం ఎలా వచ్చింది? వీళ్ళు బతుకుతున్నటువంటి ప్రజాస్వామ్యంలో వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నటువంటి ఆ ప్రజా ప్రతినిధులు ఎవరు, అధికారులు ఎవరు అనేటువంటి అనుమానాలు కూడా రేకెత్తుతున్నాయని చెప్పుకోవచ్చు. ఓ రకంగా ఈ అరుణ శ్రీకాంత్ విషయం ఏదైతే ఉందో ఇది ఇప్పుడు మనం చూస్తున్నట్లయితే ఏది లిక్కర్ స్కామ్ అని, లేదా భూదందాలని, క్వాడ్జ్ అని, వీటి మీద సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ని ఎలాగైతే వేశారో వీళ్ళిద్దరి మధ్య జరిగేటువంటి ఇల్లీగల్, అలాగే కొన్ని భూ కబ్జాలు, దందాలు, సెటిల్మెంట్లు ఏవైతే ఉన్నాయో వీటి మీద కూడా సిట్ని వేస్తే కనుక విస్తుబోయే విషయాలు బయటకు వస్తాయని కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు చెబుతున్నటువంటి విషయం. ఇప్పుడు వీళ్ళు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారారు. మరి ఈ అరుణకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సత్సంబంధాలు ఏంటి? 2023లో ఎమ్మెల్యే క్యాండిడేట్గా నేను పోటీ చేస్తాను అని అరుణ అడిగితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఒప్పుకోలేదు? అయితే అసలు ఎవ్వరికి ఏ అధికారికి ఇష్టం లేకపోయినా ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తికి బెయిల్ ఎలా వచ్చింది? గతంలో కూడా వైసీపీ మాజీ మంత్రి కొడుక్కి 11 లక్షలు శ్రీకాంత్ పెరోల్ కోసం ఇచ్చానని ఆవిడ చెప్పినటువంటి విషయం ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు ఎవరా వైసీపీ మాజీ మంత్రి కొడుకు అనేటువంటి విషయాలైతే ఇప్పుడు బయటికి రావాల్సి ఉంది. ఏది ఏమైతేనేమి ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ శ్రీకాంత్, అరుణ అనేటువంటి పేర్లు సంచలనంగా మారాయని చెప్పుకోవచ్చు. మరి వీళ్ళ వెనక ఇంకెన్ని కుంభకోణాలు, ఇంకెన్ని భూ కబ్జాలు, ఇంకెన్ని దందాలు, ఇంకెన్ని సెటిల్మెంట్లు ఉన్నాయి అనేదైతే రాష్ట్రంలో వినిపిస్తున్నటువంటి గుసగుసలు. మరి ఈ అరుణ అనేటువంటి వ్యక్తి మీద మీ అభిప్రాయం ఏంటి? వీరు వెనకున్నది ఎవరు? వెనకుండి నడిపిస్తున్నటువంటి ఆ బిగ్ బాస్ ఎవరు? మీకేమనిపిస్తుందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off. Andhra Chronicles. Thank you.